బాపట్ల జిల్లా కలెక్టర్ జె. వెంకట మురళికి దివ్యాంగుల జనసైనికుడు గోగన ఆదిశేషు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా గోగన ఆదిశేషు మాట్లాడుతూ బాపట్ల జిల్లాలోని ప్రభుత్వ కార్యాలయాల్లో దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా రాంపులు, వీల్ చైర్లు ఏర్పాటు చేయాలని గతంలో కోరినట్లు తెలిపారు. అలాగే బాపట్ల దివ్యాంగుల సంక్షేమ శాఖ కార్యాలయం వారానికి మూడు రోజులు బాపట్ల జిల్లాలో ఏర్పాటు చేయాలని, బాపట్ల నియోజకవర్గ పరిధిలో దివ్యాంగులకు ఉపకరణాలు అందించాలని అడిగినట్లు గుర్తు చేశారు. మున్సిపాలిటీల్లో చిరు వ్యాపారం చేసుకుంటున్న ప్రతి దివ్యాంగులకు ఐడి కార్డులు ఇవ్వాలని, చదువుకుని ఖాళీగా ఉంటున్న దివ్యాంగులకు జిల్లాలోనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కల్పించాలని గతంలో కోరినట్లు ఆదిశేషు వెల్లడించారు. షాపింగ్ కాంప్లెక్స్లలో దివ్యాంగులకు వందకి ఐదు శాతం రిజర్వేషన్ ప్రకారం షాపులు కేటాయించాలని కూడా అడిగినట్లు తెలిపారు. తాము ఆరు నెలలుగా అడుగుతున్న పనుల్లో ఏ ఒక్కటి కూడా ఇంతవరకు నెరవేరలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు దివ్యాంగుల అవసరాలను తీర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో భావపురి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు, జనసేన పార్టీ దివ్యాంగుల జనసైనికుడు గోగన ఆదిశేషుతో పాటు దివ్యాంగుల నాయకులు కంది వెంకట్రెడ్డి, పాత్రుభాల సుందర్, మౌలాలి, వీర్రాజు, పోతురాజు, సుంకర శ్రీనివాసరావు, గంట నాగమల్లేశ్వరరావు, దేవిరెడ్డి శ్రీనివాసరావు, జాల్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత. నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా గత ఆరు నెలల నుంచి కూడా బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి మా యొక్క దివ్యాంగుల యొక్క సమస్యలని మరి ఆయనకి తెలియజేసి ఉన్నాం. ఆ ఆ సమస్యల్లో భాగంగానే ఈరోజు మరి జిల్లా సంక్షేమ శాఖ ఏడీ గారితో మాట్లాడి మూడు రోజులు బాపట్లలో మూడు రోజులు జిల్లా సంక్షేమ శాఖ ఆఫీసర్స్ ఉండి జిల్లాలో ఉన్న దివ్యాంగుల సమస్యలు తెలుసుకోమని చెప్పి పరిష్కరించే మార్గంగా ఆలోచించమని కలెక్టర్ గారు చెప్పి ఉన్నాడు. అదేవిధంగా బాపట్ల మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మున్సిపాలిటీలో చిన్న చిన్న వ్యాపారం చేసుకున్న నా యొక్క దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఐడి కార్డులు ఇచ్చి మరి పోలీసు వారు కానీ మున్సిపాలిటీ వారు కానీ వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా ఐడి కార్డులు ఇవ్వమని చెప్పి గతంలో తెలియజేసి ఉన్నాం. ఈరోజు కలెక్టర్ గారు కూడా మున్సిపాలిటీ కమిషనర్ గారికి చెప్పి దివ్యాంగుల యొక్క వెంటనే ఐడి కార్డులు ఏర్పాటు చేయమన్నాడు. అదేవిధంగా మా యొక్క బాపట్ల జిల్లా కలెక్టర్ గారు గతంలో నేను చెప్పినట్లుగానే ఆయన మా యొక్క దివ్యాంగుల పైన పెద్ద మనసు చేసుకొని దివ్యాంగుల యొక్క సమస్యలను ఆయన పరిష్కరించే మార్గంగానే ఆలోచన చేస్తూ ఉన్న దాని భాగంగానే ఈరోజు నిదర్శనం దివ్యాంగులకి మరి ఆఫీసు మూడు రోజులు ఏడా మరి దివ్యాంగులు కావాల్సిన వారికి మరి మరి ఐడి కార్డులు వ్యాపారం చేసుకున్న వారికి కూడా ఇవ్వమని చెప్పి ఇవాళ ఒక ప్రకటన తెలియజేసి ఉన్నాడు ఇవాళ కలెక్టర్ గారు. దానికోసం బాపట్ల జిల్లా పరిధిలో ఉన్న మా యొక్క దివ్యాంగులు అందరం కూడా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా యొక్క దివ్యాంగుల సమస్యలను వెంటనే మీరు మీ దృష్టికి రాగాల వెంటనే పరిష్కరించినందుకు కలెక్టర్ గారు మాకు ఇంకా ఎన్నో పనులు చేయాలని, మా దీనిలో భాగంగానే దివ్యాంగుల ఉపకరణాలు అందించాలని చెప్పి కూడా మరీ మరీ తెలియజేస్తూ జిల్లా కలెక్టర్ గారు తెలియజేస్తూ ఉన్నాం. దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.